హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మా మనవరాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, మ్యాగీ కావాలన్నారు, తింటామన్నారు. సర్లే అని మొదలుపెట్టా. వీడియో చేయండి అండి, మేము కూడా ఇంటికి వెళ్ళి చేసుకుంటాం ఇలాగే అన్నారు. సర్లే అని ఐదు కేకులు తీసుకున్నానండి. ఇలాంటి ఐదుటికి మూడు పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొంచెం నూనె పెట్టుకోవాలి పొయ్యి మీద. పిల్లలకి రాదంటండి, ఎప్పుడు చేయలేదు. మీ ఇంట్లో ఒకసారి ఇన్ని వాళ్ళు తింటుంటే తిన్నాము మేము, చాలా బాగుంది, ఒకసారి చేసి చూపించండి అన్నారు. సరే అని వీడియో చేస్తున్నానండి. అందరికీ తెలిసిందే, కాకపోతే తెలియని వాళ్ళు చూస్తారులే అని తీస్తున్నాను అనమాట. టమాటాలు కూడా వేసేద్దాం, అవి కూడా వేగిపోతాయి. ఉప్పు అందులోనే ఉంటుంది కాబట్టి మసాలాలో మనం వేయవసరం లేదు. ఒక కేక్ అండి ఒక కప్పు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఈ కప్పుతో కప్పు పోస్తాను అనమాట. ఈ ముక్కలు కొంచెం మగ్గితే చాలండి, ఉడకవసరం లేదు, వేగనవసరం లేదు, ఎర్రగా వేగితే బాగోదు. ఇప్పుడు నీళ్ళు పోసేద్దాం. ఐదు కప్పులు కదా, ఆరు కప్పులు పోసానండి. ఒక కప్పు ఎక్కువే పోసాను. వీటిని మరగనిద్దాం. ఈలోపు వీటిని ఇట్లా తుంపు పెట్టుకోండి. మసాలా కూడా బౌల్లో వేసుకోండి. నీళ్ళు కాగాక అందులో వేద్దాం మసాలాని. ఇలా నీళ్ళు మరిగేటప్పుడు మసాలా వేసేద్దాం. నేనైతేనండి చలికాలం వీటిని ఉట్టిగానే ఉడకబెట్టుకుంటాను. నీళ్ళు మూడు నీళ్ళు పోసి ఉడకబెడతాను, మూడు కప్పులు బాగా లూజ్గానే. అందులో కొంచెం కారం వేసుకుంటాను, కొంచెం ఉప్పు కారం వేసి ఉడకబెడతాను. ఉడకబెట్టి అందులో నిమ్మకాయ పిండుకుంటాను, కొంచెం పచ్చిల్లిపాయ ముక్కలు వేసుకుంటాను. నూడిల్స్ సూప్ అనమాట, చాలా బాగుంది. అలా నాకు అలా ఇష్టం, పిల్లలకేమో ఇలా ఇష్టం అనమాట. చలికాలం అయితేనండి ఉట్టేప్పుడు నాకు అంత ఇష్టం ఉండదు, చలికాలం బాగుంటుంది సూపు. ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
ఇంకా మూత పెట్ట అవసరం లేదు, పెట్టమాకండి మూత. ఇలా ఉడకనిద్దాం. కరెక్ట్గా పావు గంట పడుతుందండి. ఒకసారి సూప్ కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలా ఉడకనిద్దాం కాసేపు. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే చక్కగా ఉడికిపోతుంది. మ్యాగీ రెడీ అయిపోయిందండి. కొంచెం ఇట్లా తడి ఉండాలి, కొద్దిసేపటికి పీల్ చేసుకుంటుంది అనమాట. మరీ ఎగరబెట్టే మా శాంతం. ఏంటి మ్యాగీ కూడా చూపించాలనుకోవద్దు, రాని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి తింటే చాలా బాగుంటుంది అనమాట. మ్యాగీ కండి కొంచెం టమాటో సాస్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చేసింది ఆరుగురికి సరిపోతుందండి చక్కగా, ఐదు ఆరుగురికి. అంతేనండి, ఈజీగా పావు గంటలు అయిపోయే సాయంత్రం పూట తింటా బాగుంటుందండి ఇది, కాలేజీ నుంచి రాగానే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.